ఓం శ్రీయై నమః. పూజ్యులైన శ్రీ గురువుల వర్షవృద్ధిని పురస్కరించుకుని వారి పాదాల చెంత నా అక్షర నివేదన. మనమందరము ఆధ్యాత్మికత తెలుసుకోవడం కోసం అనేక పుస్తకాలు చదివే ఉంటాము కదండి. అలానే మహానుభావుల ఎందరో మహానుభావుల ఉపదేశాలు, ప్రవచనాలు కూడా వినే ఉంటాము, వింటున్నాము కూడా కదా. కానీ మనతో ఉంటూ మన కష్టాల్లో నుండి, సమస్యల నుండి బయటపడే దారి చూపిస్తూ వారి ప్రియమైన మాటల ద్వారా అర్థమైన రీతిలో మనకు చెప్తూ సత్యం అన్వేషించేలా మన అడుగు ఉండాలని మనల్ని నడిపిస్తున్న మన నడిచే గురువు డాక్టర్ శ్రీ ప్రతాప దక్షిణామూర్తి దీక్షిత్ గారి జన్మదినోత్సవ వేడుక మన అందరికీ నిజమైన పండగంటానండి నేను. జన్మతః తల్లిదండ్రులైతే కర్మతః మనకు దొరికే గురువు. నా శ్రీ గురువుల వివరణ, వర్ణన ఎంత చెప్పినా తరగని అనుభవాల నిధి అండి. కష్టాల్లో వారి ఆశీస్సుల ద్వారా ఉపశమనం, సమస్యల్లో వారి మాటల అండతో పరిష్కారం, వారి వైదిక సాంప్రదాయం, ఆచరణ, నిష్ఠ చూసి మనల్ని మనం మార్చుకోవడం. గురుబోధలు ఎప్పుడూ ఆచరణలో అనుసరిస్తూ ఉండాలండి. వినటం ఒకటే సరిపోదు. ఇది మీకు తెలియందని కాదు. గురుర్వినా గతిర్నాస్తి, సదా గురువు తప్ప మరొక గతి లేదు అనేది అర్థమై ఆచరింపగలిగితే అసాధ్యం లేదండి. సాక్షాత్తు ఆ శారదాంబే వారి కంఠమున కొలువై ఉన్నారు. వారు ముఖతః మనకు ఇచ్చిన వచనాలు రుజువుల్లో మనకు ప్రసాదిస్తారు. గురువు ఎప్పుడూ ప్రేమస్వరూపమే. వారికి అందరూ సమానులే. ఎక్కువ తక్కువ భేదం వారికి రాదండి. ఇక్కడ నా మాటకొస్తే నేను నా సేవ వారికి ఎంతవరకు ఉపయోగమో, అసలు ఆ భాగ్యం ఉన్నదో లేదో నాకు తెలియదండి. నా శ్రీ గురువులు నా పరిణతికి తగ్గ మాటలు చెప్తూ సాధన అంటే నీ దైనందిన క్రమమే అంటూ, దైవ సాధన అంటే నీ దైనందిన క్రమమే అంటూ భగవంతుని పట్ల ఏకాగ్రత, చిత్తశుద్ధి, ఆత్మనిష్ట, ఆత్మజ్ఞానము అన్నీ ముందుగా మనం ఆత్మశుద్ధితో ఉంటేనే వస్తాయని సదా నన్ను నేను పరిశీలన చేసుకునేలా ప్రోత్సహిస్తూ అధైర్యపడి నేను ఆగిన చోట అనుభవించవలసిన కర్మలు ఓపికతోనే దాటగలమని వారి చిరునవ్వుల ఆశీస్సులతో నాకు ధైర్యం ఇస్తూ నన్ను మరింత ధీటుగా నా సమస్యలకు సమాధానం ఇచ్చేలా నా తోడుగా ఉంటూ నన్ను ముందుకు నడుపుతున్న నా శ్రీ గురువులకు ఇవే నా హృదయపూర్వక వర్షవృద్ధి శుభాకాంక్షలు మరియు పాదాభివందనాలు. ఈ సందర్భంలో మనము ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినది మన అమ్మగారైన కుముదిని దీక్షిత్ గారికండి. అన్ని వేళలా మనకు అయ్యగారి దర్శనం చేసుకునే వీలు కల్పిస్తూ వారి పరిపూర్ణమైన ఆశీస్సులు మనకు శ్రీ గురువులతో కలిసి పంచుతున్నందుకు, వారి పరిపూర్ణమైన ఆశీస్సులు మనకు శ్రీ గురువులతో కలిసి పంచుతున్నందుకు మరొక్కసారి శ్రీ గురువుల పాదాల చెంతన నమస్సులు తెలియజేస్తూ, అమ్మగారు అయ్యగారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ శారదామని కోరుకుంటూ, అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీయై నమః. ఓం శ్రీ.